దేవునికి మహిమ కలుగునుగాక. రాజాధిరాజా ప్రార్థనా మందిరం ఛానల్ చూస్తున్న, సపోర్ట్ చేస్తున్న సహోదరి సహోదరులకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినాన రోగుల కొరకు, అనేక మంది కొరకు, మన దేశాని కొరకు ప్రార్థన చేద్దాం. మోకాళ్ళుంచి తలంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, దయగలిగిన తండ్రి, సర్వోన్నతుడా, సర్వయుగములలో ఉన్నవాడా, అనువాడా, అదే సంభూతుడా, భూమి ఆకాశము గతించిన నా మాటలు గతించిపోని చెప్పిన గొప్ప తండ్రి, నీకై వేలాది వందనములు, స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తులు, స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ దినాన ప్రభువ రోగుల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఏ బాధ చేత, ఏ వేదన చేత, ఏ వ్యాధి చేత బాధపడుతున్న ప్రతి బిడ్డను ప్రభువ నా తండ్రి మీరు ముట్టి స్వస్థపరచండి, సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి, విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. నీ బలమైన హస్తంతో, నీ గాయపడ్డ హస్తంతో నీ బిడ్డలు మీరు తాకండి దేవా, సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి. ఒళ్ళు నొప్పుల చేత బాధపడుతున్న బిడ్డలను ప్రభా ఒళ్ళు నొప్పుల నుంచి విడుదల కలగచేయండి. అనారోగ్యం స్థితిలో ఉన్న బిడ్డలను ప్రభా అనారోగ్యం నుంచి విడుదల కలగచేయండి ప్రభా. ప్రతి బాధ చేత, ప్రతి వేదన చేత ఉంటున్న ప్రతి బిడ్డను ప్రభా ఆదరించండి, ఓదార్చండి తండ్రి. దేవా, ఈ దినాన నా తండ్రి నాయన సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థన, సమాధానం లేని బిడ్డల కొరకు ప్రార్థన, సమాధానం దయచేయండి. అనేకమైన బిడ్డలు నా తండ్రి నీ బిడ్డలైన దేవానికి స్తుతులు, స్తోత్రములు, వేలాది కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం. కుటుంబంలో నా తండ్రి సమాధానం లేకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థన, నీ బిడ్డల్ని సమాధానపరచండి. ఓదార్పు లేని బిడ్డల కొరకు ప్రార్థన, నీ బిడ్డల్ని మీరు ఓదార్చండి తండ్రి. దుఃఖంతో నలిగిపోతున్న, కుమిలిపోతున్న బిడ్డల కొరకు ప్రార్థన, అటు దుఃఖం నుంచి విడుదల కలగచేయండి. నలిగిన స్థితిలో నుంచి నీ బిడ్డలను ప్రభు మీరు లేవనెత్తండి తండ్రి నాయన. అనేక మంది లైఫ్లో ప్రభ సమాధానం లేకుండా ఉండగా నా తండ్రి సమాధానం కలగచేయమని ప్రార్థిస్తున్నాం నా తండ్రి నాయన. ప్రతి వేదన చేత నా తండ్రి నలిగిపోయి కన్నీరై మున్నీరైపోతున్న కుటుంబాల కొరకు ప్రార్థన నా తండ్రి. అటు కుటుంబాలను ప్రభా మీరు ఆదరించండి, ఓదార్చండి, రక్షించండి, కాపాడమని ప్రార్థిస్తున్నాం. రక్షణ లేని బిడ్డల కొరకు ప్రార్థన నా తండ్రి, రక్షణ దయచేయమని ప్రార్థిస్తున్నాం. గొప్ప దేవుడా, నీకై కృతజ్ఞతాస్తులు స్తోత్రం చెల్లిస్తున్నాం. మహోన్నతుడా, శక్తి కలిగిన తండ్రి, సర్వాన్ని పరిపాలించే గొప్ప దేవుడా, నీకు వేలాది స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తులు, స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినాన్ని నా తండ్రి అనేక మంది ప్రభువ చెప్పుకోలేని బాధలు, బాధకరమైన స్థితిలో ఉన్న బిడ్డల కొరకే ప్రార్థన. అట్టి బాధ నుంచి నీ బిడ్డల్ని విడుదల కలగచేయండి, ఆరోగ్యం దయచేయండి, స్వస్థత కలగచేయండి, నెమ్మది దయచేయండి, ఓదార్పు దయచేయండి. మహోన్నతుడ, జయము కలిగిన తండ్రి, సర్వాన్ని పరిపాలిస్తున్న గొప్ప తండ్రి, నీకు వేలాది స్తుతులు స్తోత్రములు, కృతజ్ఞతాస్తులు స్తోత్రం చెల్లిస్తున్నాం దేవా. ఈ సమయంలో నా తండ్రి, అదే రీతిగా నా తండ్రి అనేక మంది కొరకు ప్రార్థన చేస్తున్నాం. నా దేవ, యవనస్తుల కొరకే ప్రార్థన. నా తండ్రి, యవన కాలమందు నీ కాడు మోయుట నా తండ్రి మంచిదే అని చెప్పిన గొప్ప దేవుడా, అటు వారిని ప్రభా దీవించండి, ఆశీర్వదించండి. గొప్ప దేవుడా, నీకు వందనములు నా తండ్రి. సంటి బిడ్డల కొరకు ప్రార్థన. నా తండ్రి, నీ బిడ్డల చుట్టూ నీ కంచి కాపుదల భద్రత దయచేయండి. చిన్న బిడ్డల కొరకు ప్రార్థన ప్రభువా, ఆటపాటల్లో నీ కృప తోడించండి నాయన. లేడి పిల్లల గంతులేసే కృప దయచేయండి నాయన. అనారోగ్య స్థితిలో పరిస్థితిలో ఉన్న బిడ్డల కొరకై, చిన్న బిడ్డల కొరకై ప్రార్థన. అనారోగ్యంలో నుంచి ప్రభు ఆరోగ్యకరంగా నా తండ్రి నీ బిడ్డలు మీరు నింపండి, సహాయం చేయండి. గొప్ప దేవుడా, నీకు వందనములు, నీకు స్తుతులు స్తోత్రములు, వేలాది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. యవన కాలమందున బిడ్డల కొరకే ప్రార్థన. నా తండ్రి, నీ బిడ్డలు నాయన రాకపోకలేదని బలమైన హస్తం తోడించండి, కాపాడండి, మీరే మహిమ తెచ్చుకోండి. నా దేవ, ఆత్మీయుల కొరకే ప్రార్థన. నా దేవ, ఆత్మీయులు ఇంకా ఆధ్యాత్మికంగా నా తండ్రి నీ యొక్క పరిచర్యలో ఎదిగింప చేయండి, బలపరచండి, వాడుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, ఈ దినాన్ని నా దేవ అనేక మందిని మీరు జ్ఞాపం చేసుకోండి దేవ. అనేక మంది యొక్క నా ప్రభ వృద్ధాపైన బిడ్డల కొరకే ప్రార్థన. నీ బిడ్డలను ప్రభ మీరే కాచి కాపాడండి, భద్రపరచండి, మీరు మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం నా దేవ. అదే రీతిగా నా తండ్రి ఇంకా అనేక మంది ఉంటున్నారు ప్రభా, అనేక కుటుంబాలను జ్ఞాపం చేసుకోండి దేవా. గర్భిణీ స్త్రీల కొరకే ప్రార్థన, గర్భిణీ యొక్క స్త్రీల కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నాయన, నీ బిడ్డలకి మంచి మంచి యొక్క రక్త పోషణ మీరు దయచేయండి. నా దేవ, డెలివరీ సమయంలో మంచి తేలికగా డెలివరీ కృప దయచేయండి. నీ బలమైన హస్తం తోడించమని కాపాడమని ప్రార్థిస్తున్నాం. గొప్ప దేవుడా, మహిమ కలిగిన తండ్రి, నీకు వేలాది స్తుతులు స్తోత్రములు వందనములు దేవా. నా తండ్రి, ఈ దినాన్ని నా తండ్రి నాయన అనేక మంది తండ్రి నాయన ఉద్యోగపరంగా తిరుగుతున్న బిడ్డల కొరకే ప్రార్థన. నా తండ్రి, ఉద్యోగంలో నాయన డ్యూటీలో రాకపోకలేదు, నీ బలమైన హస్తం తోడించండి, నీ కృపలో భద్రపరచండి దేవా. ఆ ఉద్యోగ స్థితిలో నుంచి ప్రభు నీ బిడ్డలను ప్రభు మరింతగా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా నా తండ్రి నీ బిడ్డలు మీరు దీవించండి, బలపరచండి. గొప్ప దేవుడా, నీకు స్తుతులు స్తోత్రములు వేలాది వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం నా తండ్రి. నా ప్రభా, దేశం మీద ఉన్నటువంటి ప్రతి వాహనం కొరకే ప్రార్థన నా తండ్రి జ్ఞాపం చేసుకోండి. యవనస్తుల యొక్క వాహనాలు మేము తిరుగుతున్నప్పుడు రాకపోకలేదు, నీ బలమైన హస్తం తోడించండి, కాపాడండి. ఎలాంటి ఇబ్బందులు జరుపుకున్నట్లు, ఎలాంటి యాక్సిడెంట్లు జరుపుకున్నట్లు ప్రభా నీ బలమైన హస్తం తోడించి నీ బిడ్డలు మీరు కాపాడండి. యవనస్తులు మాత్రమే కాదు తండ్రి నాయన, అనేక మంది ఉద్యోగపరంగా తిరుగుతున్న నీ బిడ్డల ప్రభా నా తండ్రి, నీ ప్రజలను నా తండ్రి ఆ వాహనంలో పోయేటప్పుడు రాకపోకలేందును బలమైన హస్తం తోడించండి. నీ బిడ్డల కుటుంబాలను కూడా మీరు దీవించండి, బలపరచండి, ఆశీర్వదించండి, ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నాం. గొప్ప దేవుడా, మహిమ స్వరూపి, ఆత్మస్వరూపైన నా దేవా, నీకు వేలాది స్తుతులు, స్తోత్రములు, వేలాది వందనములు తండ్రి. నా ప్రభువ, సేవకుల కొరకు ప్రార్థన నా తండ్రి, నీ బిడ్డలు చేసే ప్రతి సేవలు నా తండ్రి, నీ పరిచర్యలు నా తండ్రి నాయన మీరు ముందుకు తీసుకెళ్ళండి దేవా, బలంగా వాడుకోండి. ఒక పనివారుల, ఒక పాత్రల వల్లే నీ బిడ్డల్ని బలంగా మీరు వాడుకోమని, బలపరచమని, స్థిరపరచమని ప్రార్థిస్తున్నాం. దేవా, మా కోసం ప్రార్థన చెప్తున్న ప్రతి బిడ్డ కొరకై, ప్రతి కుటుంబం కొరకై ప్రార్థన నా తండ్రి నాయన, నీ బిడ్డల యొక్క నా తండ్రి సమస్యలు, లోటులు ప్రభువా సమస్తం సమకూర్చి జరిగించమని ప్రార్థిస్తున్నాం. గొప్ప దేవుడా, నీకే స్తుతులు, స్తోత్రములు, వేలాది కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం. ఆయా యొక్క సమయాల్లో, ఆయా యొక్క రంగాల్లో ఉంటున్న బిడ్డలందరి కొరకు ప్రార్థన నాయన, అటు వారందరిని నీ బిడ్డలు ప్రభా నువ్వు ఏర్పాటు చేసుకున్న నా తండ్రి బిడ్డల కొరకు ప్రార్థన నాయన, అటు వారిని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, వాడుకోమని ప్రార్థిస్తున్నాం. సేవకుల కొరకు ప్రార్థన నా తండ్రి, ఏ సేవకుడికైతే సంఘం లేదు, ఏ యొక్క సేవకురాలకైతే సంఘం లేదు, అటు వారందరికీ సంఘం, మందిరాలు మీరు సహాయం చేయండి. గొప్ప దేవుడా, మహిమ కలిగిన తండ్రి, సర్వలోకానికి చక్రవర్తి అయిన గొప్ప దేవుడా, నీకై స్తుతులు, స్తోత్రములు, వేలాది వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ దినాన్న ప్రభ అనేక మందిని మీరు దర్శించండి, అనేక కుటుంబాలను కూడా మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాం ప్రభ. అనేక మంది మరొకసారి నెమ్మది లేదు నాయన, అటు వారికి నెమ్మది దయచేయండి నాయన, కృప చూపించి కనికరించి నీ నామాన్ని మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం నా తండ్రి. నాయన, విశ్వాసుల కొరకే ప్రార్థన, విశ్వాసంలో నుంచి అమూల్యమైన విశ్వాసంలోనికి మీరు నడిపించమని ప్రార్థిస్తున్నాం. గొప్ప దేవుడా, బలవంతుడా, కనికరపూర్ణుడా, ఉన్నతుడా, మహోన్నతుడా, నీకు వందనములు, నీకు స్తుతులు, స్తోత్రములు, వేలాది వందనములు చెల్లించుకొనుచున్నాం. సువార్థికుల కొరకే ప్రార్థన నా తండ్రి, సువార్త చేస్తున్నప్పుడు నీ బలమైన హస్తం తోడించండి, నీ కృపలో భద్రపరచండి. యాత్రికుల కొరకై ప్రార్థన నాయన, నీ బిడ్డల ప్రభా నా తండ్రి, ఆయా ప్రాంతంలో ఉంటున్న బిడ్డల కొరకై ప్రార్థన నా దేవ, నీ బిడ్డలు కూడా నీ బలమైన హస్తం తోడించండి, కాపాడండి, మీరు మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం. గొప్ప దేవుడా, తండ్రి నీకు వేలాది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ దినాన్ని నా తండ్రి ఇంకా అనేక మంది కొరకు ప్రార్థన చేస్తున్నాం. నా తండ్రి రోగులు మరొకసారి నా తండ్రి నీ సన్నిధానంలో వెత్తపడుతున్నాం ప్రభా. అనారోగ్యం నుంచి ఇబ్బందుల చేత, ఇరుకుల చేత బాధపడుతున్న బిడ్డలను ప్రభా, ఇబ్బందుల్లో ఉన్న బిడ్డలు నా తండ్రి విడిపించండి, రక్షించండి, కాపాడండి, మహిమ తెచ్చుకోండి. నా తండ్రి ప్రభు అనేక మంది బాధ చేత, వేదన చేత నలిగిపోతున్న బిడ్డల కొరకే ప్రార్థన. అట్టి స్థితిలో నుంచి నీ బిడ్డలకి విడుదల కలగచేయండి, సమాధానం మీరు కలగచేయమని ప్రార్థిస్తున్నాం. నా తండ్రి సేవకుల కొరకు ప్రార్థన. నా తండ్రి దేవా సేవకులు మీరు బలపరచండి, వాడుకోండి, కృప చూపించి కనికరించమని ప్రార్థిస్తున్నాం. ఆయా ప్రాంతాల్లో మీరు బలంగా వాడుకోండి ప్రభా. నీకే స్తుతులు స్తోత్రములు, వేలాది కృతజ్ఞతాస్తులు స్తోత్రం చెల్లిస్తున్నాం. నా తండ్రి ఈ దినాన్ని ప్రభా అనేక మంది మీరు దర్శించండి. నా దేవ కొండ ప్రాంతంలో ఉన్న బిడ్డల కొరకే ప్రార్థన. నా తండ్రి అడవి ప్రాంతంలో ఉన్న బిడ్డల కొరకే ప్రార్థన. నా తండ్రి అటు వారందరినీ కూడా నీ బిడ్డలు నా తండ్రి నాయన నీ బిడ్డలు మీరు కాపాడమని, మీరు మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం. గొప్ప దేవుడా, మహిమ కలిగిన తండ్రి, సర్వాన్ని పరిపాలించే గొప్ప దేవుడా, నీకే స్తుతులు స్తోత్రములు, వేలాది కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి నాయన. ఈ దినాన్ని నా తండ్రి నాయన మా దేశాన్ని కొరకు ప్రార్థన. నా తండ్రి మా దేశంలో ఉండబడిన అధిపతుల కొరకై, పెద్దల కొరకై ప్రార్థన ప్రభా. నా తండ్రి నీ బిడ్డలు నాయన చేసేక ప్రతి పనులో నా తండ్రి నా దేవ మీరు తోడుగా ఉండండి, కాపాడండి. ఆయా బిడ్డల కుటుంబాలను నాయన మీరే దీవించండి, బలపరచండి ప్రభా. దేవునికరంగా ఆశీర్వాదకరంగా నీ బిడ్డలు మీరు నింపమని, కాపాడమని ప్రార్థిస్తున్నాం. గొప్ప దేవుడా, మహిమ కలిగిన తండ్రి, నీకే స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం. అంత మాదిరిగా తండ్రి నాయన మా దేశంలో తిరుగుతున్న ప్రతి బిడ్డ నాయన రాకపోకలేదు నీ బలమైన తోడించండి, కాపాడండి, మీరే మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం. రక్షణ లేని బిడ్డలకు రక్షణ కొరకై ప్రార్థన, మారు మనసు లేని బిడ్డలకు మారు మనసు లేని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. మారు మనసు దయచేయండి, రక్షణ దయచేయండి, మారు మనసు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నా దేవుడా, గొప్ప గొప్ప తండ్రి, నీకు వేలాది స్తుతులు స్తోత్రములు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఒక్కొక్క బిడ్డని, ఒక్కొక్క కుటుంబాన్ని, ఒక్కొక్క సేవకుడిని, ఒక్కొక్క సంఘాన్ని నాయన మీరు దర్శించమని ప్రార్థిస్తూ మీరే కాపాడమని, మీరే మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకై వేలాది స్తుతులు స్తోత్రములు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లించుకుని నాయన సహాయం చేయమని, అయ్యా ఒక్కొక్క కుటుంబాన్ని ఒక్కొక్క బిడ్డని మీరే దర్శించమని, కాపాడమని, మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తూ మహిమ కలిగిన తండ్రి, శక్తి కలిగిన దేవుడా, కృప కలిగిన దేవుడా, నీకు స్తుతులు స్తోత్రములు వేలాది వందనములు చెల్లిస్తున్నాం. ఇదైనా నా తండ్రి నాయన ప్రతి కుటుంబాన్ని ప్రతి బిడ్డని మీరే దర్శించమని, కాపాడమని ప్రార్థిస్తూ మహిమయు ఘనతయు ప్రభావాలు మీరు మాత్రమే పొందుకోమని నాయన ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డని, ప్రతి సంఘాన్ని, ప్రతి సేవకుని, మా దేశాన్ని ప్రభా దేశాన్ని నాయన పరిపాలిస్తున్న నీ బిడ్డలందరినీ కూడా ప్రభా, రాకపోకలేదు తిరుగుతున్న బిడ్డలందరినీ నాయన, వాహనాలని అన్నిటినీ ప్రభా, ప్రతి సమస్య నుంచి బాధపడుతున్న బిడ్డలందరినీ ప్రభా మీరే జ్ఞాపకం తెచ్చుకోమని ప్రభా, ఆయా సమస్యల నుంచి విడిపించండి, ఆయా బాధల నుంచి విడిపించండి, రక్షించండి ప్రభా. మీరే మహిమ తెచ్చుకోమని, ఘనత తెచ్చుకోమని, మహిమయు ఘనతయు ప్రభావాలు మీరు మాత్రమే పొందుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థనతో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, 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 amen. దేవునికి మహిమ కలుగునుగాక. సహోదరి సహోదరులకు రాజాధిరాజ ప్రార్థన మందిరం ఛానల్ని సపోర్ట్ చేస్తున్న అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను.